మాజీ సర్పంచ్, సిపిఎం పార్టీ డివిజన్ నాయకులుగా పనిచేసిన కామ్రేడ్ రుద్రాక్ష ఎర్రయ్య వారి సతీమణి లింగమ్మ గార్ల స్తూపావిష్కరణ ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ స్తూపావిష్కరణకు విచేసిన సిపిఎం పార్టీ ముఖ్య అతిథులుగా విచేసిన సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎక్స్ఎమ్మెల్యే గారు జూలకంటి రంగారెడ్డి గారిని ఈ పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదే రకంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ తుమ్మల వీరారెడ్డి గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదే రకంగా సయ్యద్ హాషం సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. మరో జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పాలడుగు నాగార్జున గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ఎండి సలీం గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. మరో జిల్లా కమిటీ సభ్యులు నన్నూరు వెంకటరమణారెడ్డి గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. మరో జిల్లా కమిటీ సభ్యులు చింతపల్లి భయన్న గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదే రకంగా సిపిఎం పార్టీ నల్గొండ మండల కార్యదర్శి నలపరాజు సైదులు గారిని పరిచయం.